శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి మార్చి పదహారు నుంచి ఇరవై రెండు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు ఈ వారంలో జరిగినటువంటి గ్రహాల మార్పు, ఒక రవిగ్రహం మాత్రం ఐదవ స్థానంలోకి మీనంలోకి ప్రవేశించడం జరిగింది. దీని ప్రభావం వల్ల ఏంటంటే జాతకుడు తన యొక్క వ్యక్తిగత సామర్థ్యం పెరుగుతుంది. వ్యక్తిగతంగా మీ సంతానానికి లేదంటే మీ తండ్రి గారికి జీవితంలో గొప్ప గుర్తింపు, హోదా కలిగే అవకాశం ఉన్నది. వ్యక్తిగతంగా మీ యొక్క వృత్తిలో తప్పనిసరిగా మార్పు రావడం కూడా ఈ సమయంలో జరుగుతూ ఉంది. మీ ప్రతిభకు తగినటువంటి ప్రతిఫలం, గుర్తింపు ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. గతంలో మీరు ఏమైనా ప్రభుత్వ పరీక్షలకి ఎగ్జామ్స్ లాంటివి రాసి ఉంటే వాటి ఫలితం మీకు ఈ వారం అనుకూలంగా రావడం, ప్రభుత్వ పోస్టింగులు లాంటివి లభించే అవకాశం ఈ గ్రహస్థితి మీకు చాలా బలంగా చెప్తుంది. ఎవరైనా మిలిటరీలో కానీ C B C I D, police department, security సంబంధించిన విభాగాల్లోకి వృత్తిలో ప్రవేశిద్దామనుకున్న వారికి చాలా వరకు మీ యొక్క ఆశయం నెరవేరే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. అయితే ఏదైనా ప్రభుత్వ రంగ సంస్థల్లో ప్రవేశానికి చాలా సులువైన మార్గాలు ఈ రాశి వారికి రావడం జరిగింది. దాని తర్వాత మరి మీ యొక్క ఈ ప్రయత్నానికి ఏ ప్రయత్నం చేసినా కూడా మీకు మేధావులైనటువంటి వారు కానీ, బాగా ఆధ్యాత్మిక రంగంలో ఉన్నటువంటి గురువులు మీకు ఎప్పటికప్పుడు తగిన సూచనలు, సలహాలు ఇస్తూ మీ అభివృద్ధికి సహకరించడం జరిగే అవకాశం ఉన్నది. అయితే మరి అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి రాస్యాధిపతి కుజగ్రహ సంచారం మీకు ఒక విధమైనటువంటి ఆకస్మిక భూ సంపద లాభం కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇన్సూరెన్స్ ద్వారా కానీ, లేదంటే మీ యొక్క స్థిరాస్తి భూములు విపరీతంగా వాటి యొక్క రేటు పెరగడం వల్ల కానీ, లేదా మీ యొక్క జీవిత భాగస్వామి ద్వారా మీకు అత్తగారి ఆస్తి కలవడం వల్ల కానీ, ఇన్సూరెన్స్ ద్వారా కానీ ఆకస్మికంగా మీకు కానీ మీ కుటుంబానికి కానీ చాలా గొప్ప సంపద లభించబోతుంది. సో అది కేవలం ఫిక్స్డ్గా ధన రూపంలోనే కాకుండా అది వేరే రూపంలో కూడా కావచ్చు. అది ఒక ఆర్టికల్ రూపంలోనో, ఒక స్థిరాస్తి రూపంలోనో, లేదంటే ఒక వ్యక్తి రూపంలో కూడా రావచ్చు. అంటే సడన్గా మీకు మీ కుటుంబంలో ఒకరికి వివాహం అవ్వటం వల్ల, మరి వాళ్ళు మళ్ళీ మీ కుటుంబంలో ప్రవేశించడం వల్ల అది కూడా మీ యొక్క సంపద స్టేటస్ పెరిగినట్టే భావించాలి. ఇంకా గురువు యొక్క దీవెనలు చాలా వరకు మీ మీద కంపల్సరీగా ఉన్నాయి. ఇది వివాహ ప్రయత్నాలకి మిమ్మల్ని ఎప్పటికప్పుడు అప్రమత్తత చేస్తూ మంచి సంబంధాలు వచ్చే విధంగా సహకరించడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది సాంప్రదాయంగా వివాహం చేసుకునే వాళ్ళకి చాలా వరకు అనుకూలించే అవకాశం. మీరేదైనా ప్రేమ వివాహాన్నో ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ను చేసుకుందాం అనుకుంటే మాత్రం గురువు సప్తమంలో ఉండగా జరిగే అవకాశం ఉండదు. అటు ప్రేమ వివాహం జరగదు, ఇంటర్ క్యాస్ట్ వివాహం జరగదు, ఆదర్శ వివాహానికి అసలే అవకాశం ఉండదు. సో ఏదైనా పెద్దల అంగీకారంతో సాంప్రదాయ వివాహం చేసుకుందాం అనుకున్న వాళ్ళకి ఈ గ్రహస్థితి చాలా అనుకూలించడం జరుగుతుంది. మరి ఇప్పటికిప్పుడు కూడా మీరు ఒక నిర్ణయానికి వస్తే మరి రాబోయే రోజుల్లో కంపల్సరిగా వివాహం జరిగే సూచనలు ఉన్నాయి. అయితే ప్రేమ వివాహాలు చేసుకుందాం అనుకున్న వాళ్ళు కొంతకాలం పాటు వెయిట్ చేయవలసి ఉంటుంది. ఒకవేళ తొందరపడి మీ యొక్క ప్రేమ విషయాన్ని పెద్దలకి తెలియజేస్తే ఈ యొక్క చాప్టరు అక్కడితో క్లోజ్ అయ్యే అవకాశం ఉంది. అంటే మీ యొక్క ప్రేమకి బ్రేకప్ అయి వివాహం దాకా వెళ్లకుండా ఆగిపోయే సూచనలు ఉన్నాయి. కాబట్టి కొంతకాలం వెయిట్ చేస్తే ఆటోమేటిక్గా దానికి అప్పుడు టైం వస్తుంది, అది అప్పుడు చేసుకోవచ్చు. ఇప్పుడు ఎవరైతే పెద్దల అంగీకారంతో వివాహానికి సిద్ధంగా ఉన్నారో వారు ఇప్పుడు తొందరపడితే మంచిది. బట్ ఏదైనా మరి ఈ రాశి వారికి అతి తొందరలో మారబోతున్నటువంటి షష్టగ్రహ కూటమి చాలా విషయాల్లో అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. సాధారణంగా ఒక వ్యక్తికి సమస్యలు గ్రహాల వల్ల, కామన్గా గ్రహాల వల్లే సమస్యలు వస్తుంటాయి. అయితే ఈ సమస్యలు ఏ గ్రహం వల్ల మనకి వస్తున్నాయి అన్నది మనం తెలుసుకొని ఆ గ్రహం ఏ రాశిలో ఉన్నదో అబ్జర్వ్ చేసి ఆ రాశికి పరిహారం చేయడం వల్ల అసలు సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అయితే ముఖ్యంగా రుణ సమస్యలు కుజగ్రహం వల్ల రావడం జరుగుతూ ఉంటుంది. అయితే కుజగ్రహం వల్ల రుణ సమస్యలు వస్తాయి, అందరికీ తెలుసు. కుజుడికి పరిహారం కూడా కామన్గా చేస్తుంటాం. హనుమానికి తమలపాకుల పూజ, లేదంటే సింధూరంతో అర్చన, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తున్నాం. అయితే మరి ఎందుకు ఈ సమస్య మనకి సాల్వ్ అవడం లేదు అని పరిశీలించినప్పుడు, అయితే ఆ కుజుడు మనం పరిహారం చేసే సమయంలో ఏ రాశిలో ఉన్నాడో గమనించి ఆ రాశికి పరిహారం చేయడం వల్ల మనకి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. సో అందువలన ఏంటంటే ఇప్పుడు అందరూ మనం భయభ్రాంతులకి గురి చేస్తున్నటువంటి, అంటే అందరూ కాదు, కొంతమంది ఇలాగా కొంతమంది అలాగా, ఏమైనప్పుడు కూడా జనానికి అంటే ముఖ్యంగా జ్యోతిష్య ప్రేక్షకులకి చాలా అసహనాన్ని, చిరాకుని, భయాన్ని కలిగించే షష్టగ్రహ కూటమి ఇది మీనరాశిలో ఏర్పడడం జరుగుతుంది. ఎప్పుడూ ఏదో రాశిలో గ్రహాలు కలుస్తుంటాయి, వెళ్తుంటాయి, తిరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇది ప్రపంచంలో మహా అద్భుతము కాదు, ఎప్పుడూ జరగనిది కూడా కాదు, రొటీన్గా జరుగుతుంటాయి. అయితే వారి వారి దాన్ని బట్టి చూసే దృష్టిని బట్టి అది కొందరికి మంచిగాను కొందరికి చెడుగాను కనబడవచ్చు. అయితే ఇప్పుడు ఎవరైతే ఈ షష్టగ్రహ కూటమికి ఇబ్బంది పడుతున్నారో దానికి పరిహారం ఏంటి మనం ఆలోచించినప్పుడు, మరి ఈ గ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడింది కాబట్టి మీనరాశికి మనం పరిహారం చేసుకోవాలి. మీనరాశికి అధిపతి ఎవరు? గురుగ్రహం. మరి గురుగ్రహానికి పరిహారం చేసుకుంటే మనకి ఆటోమేటిక్గా మీనరాశి ఎలివేట్ అయ్యి ఆ రాశిలో ఏర్పడినటువంటి షష్టగ్రహ కూటమి మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంది. అంటే ప్రతి గ్రహం కూడా అనుకూలంగా ఉంటుంది, ప్రతికూలంగా ఉంటుంది, మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు గురుగ్రహానికి మనం పరిహారం చేసుకోవలసి ఉంటుంది ఈ షష్టగ్రహ కూటమి. ఇప్పుడు షష్టగ్రహ కూటమి ఏమిటి, ఆల్రెడీ నాలుగు గ్రహాలు అక్కడ ఉన్నాయి కదా, దానికి కూడా పనిచేస్తుంది. అంటే ఈ కూటమి ఉన్నంతకాలం మీరు గురుగ్రహానికి పరిహారం చేసుకుంటే సరిపోద్ది. అంటే గురుగ్రహానికి ఏ విధంగా పరిహారం చేసుకోవాలి? చాలా సింపుల్గా దత్తాత్రేయుడు, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, దక్షిణామూర్తి, శివుడు, చివరికి శ్రీమన్నారాయణుడు. ఎవరికి ఏ విధంగా సులువు అవుతుందో ఆ విధంగా మీరు చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇవన్నీ మన వల్ల కావు. చక్కగా గోశాలకు వెళ్ళడం, గురువారం గురువారం గోశాలను దర్శించి ఆ గోశాలను శుభ్రంగా శుభ్రం చేసి తుడిసి, అవసరమైతే గోవులకి స్నానం చేసి ఆ పరిసరాలు శుభ్రంగా ఉంచి ఆ గోవులకి ఏదైనా దోమలు గేమలు ఏమీ లేకుండా శుభ్రంగా ఫ్యాన్లు అలంకరించి ఫ్యాన్లు అమర్చి కొంచెంసేపు వాటికి సేవ చేసి రావడం వల్ల మీరు ఒక వంద సార్లు షిరిడీ వెళ్తే ఎంత పుణ్యం వస్తుందో ఈ విధంగా ఒకరోజు ఆ గోశాలని శుభ్రం చేయడం వల్ల మీకు అటువంటి వరం, సేవ, పుణ్యం లభించే అవకాశం ఉంది. చాలా వరకు హైదరాబాద్ వాస్తవ్యులకి చింతపల్లిలో వేంచేసి ఉన్న మరి సాయిబాబా గారు ఆలయ దర్శనం. అంటే పర్టికులర్గా అదే, ఎందుకంటే అక్కడ ముందుగా గోశాల ఉంటుంది, దాని వెనకాలే మరి బాబావారు వేంచేసి ఉన్నారు. అందువలన ఆ గుడికి వెళ్ళే ముందు ముందుగానే మనకి గోశాలను దర్శించి ఆ గోవుకి ఆహారం పెట్టి దాని తర్వాతే బాబా గారి దర్శనం జరుగుతూ ఉంటుంది. అందువలన అవకాశం ఉన్నవాళ్ళు మరి ఈ షష్టగ్రహ కూటమి ఉన్నా లేకపోయినా మనకు అనవసరం. ఒక్కసారి మీరు ఎక్కడ ఉన్నా కూడా గోవుని సేవ చేసుకోండి. తర్వాత మీ ఇష్ట దైవాన్ని అంటే మీ గురువుని, ఆఖరికి మీరు ఒక మోటార్ సైకిల్ మెకానిక్ అయి ఉన్నా మీకు విద్య నేర్పినటువంటి మీ గురువుని చక్కగా ఒకరోజు భోజనం పెట్టి ఆయన పాదాలకు నమస్కరిస్తే కోటి జన్మల పుణ్యం మీకు లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా నవగ్రహాలు అనుగ్రహం పొందాలంటే కంపల్సరీగా గురువు యొక్క అనుగ్రహం పొందవలసిందే. మరి ఆ గురువు అంటే మా గురువు మంచివాడు కాదండి, మందు తాగుతుంటాడు, సిగరెట్ కాలుతుంటాడో, ఇవన్నీ మీకు అనవసరం. గురువు గురువే తప్ప గురువు వ్యక్తిగత అలవాట్లతో కానీ అతను స్నానం చేస్తాడా ఇవన్నీ మీకు అనవసరం. చక్కగా మీరు గురువుని గురువు రూపంలో సేవించినప్పుడు కంపల్సరీగా మీకు ఆ పుణ్యం లభిస్తుంది. దాని నుంచి అంటే నవగ్రహాలు పెట్టే ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. స్వస్తి.